Hello hi, welcome to my channel Bhavani teacher. ఇప్పుడు నేను ఈరోజు టెర్రస్ గార్డెన్ గురించి చెప్తాను చూడండి. మనకి ఇప్పుడు రైనీ సీజన్ వచ్చేస్తుంది కదా, వర్షాకాలం. ఈ వర్షాకాలం కోసం మనం మొక్కల దగ్గర కొన్ని పనులు అయితే చెయ్యాలి తప్పనిసరిగా. ఏంటంటే సమ్మర్లోను మనం మంచింగ్ మల్చింగ్ చేసుకోవడానికి కొన్ని చెట్ల ఆకులు లేకపోతే అవి ఇవి వేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా పైలేరు రెండు అంగుళాల వరకు తీసేయాలన్నమాట. మట్టి చెత్త అవి ఏమున్నా సరే తీసేయాలి. తీసేసి దాన్ని నేనైతే ఏం చేస్తున్నానంటే ఆ తీసేసిన డస్ట్ అంతటినీ కూడా ఒక బ్యాగ్లో వేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే మళ్ళీ మనం మొక్కలు పెట్టేటప్పుడు ఈ ఇది కంపోస్ట్ లెక్క అవుతుంది. మనం మొక్కలు పెట్టేటప్పుడు దాన్ని కొత్త మొక్కలు వేసేటప్పుడు ఆ మట్టిలో కలిపి వేసుకోవచ్చు అనమాట. ఇంకా అక్కడ ఇక్కడ చిరాగ్గా పెట్టడం ఎందుకని నేను ఒక బ్యాగ్లోకి తీస్తున్నాను. ప్రతి మొక్కల దగ్గర నుంచి కూడా ఇలాగ ఒక రెండు అంగుళాల మేర పైన ఉన్న చెత్త, తర్వాత మట్టి అవన్నీ కూడా తీసేస్తున్నాను. తీసేసి తర్వాత ఆ పాట్స్కి డ్రైన్ హోల్స్ పక్కాగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. లేకపోతే వర్షం వచ్చినప్పుడు డ్రైన్ హోల్స్ మా క్లోజ్ అయిపోతే ఏమవుతుందంటే నీరు నిలిచిపోయి వేళ్ళు కుళ్ళిపోయి మొక్క పాడైపోతుంది. అందుకని తప్పనిసరిగా మనం ఈ సమ్మర్లో, సమ్మర్ అయిన వెంటనే, సమ్మర్ ఎండింగ్లో వర్షాలు ప వస్తున్నాయి అనే టైంకి మనం ఈ పనులన్నీ చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఒక వన్ వీక్ నుంచి మొదలుపెట్టాను. రోజు చేయగలిగినన్ని చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయిన తర్వాత, అప్పుడు మార్నింగ్ కదా నైన్ ఆ టైంకి అయితే ఏమవుతుందంటే మనకి ఎండలో ఉంటాం కాబట్టి డి విటమిన్ అందుతుంది, అట్ the same time మన మొక్కల పని అవుతుంది అని చెప్పేసి నేను ఆ టైం ఎంచుకున్నాను. తర్వాత ఇలా తీసేసి ఆ పైన ఉన్నదంతా కూడా ప్రతి మొక్క నుండి కూడా తీసింది ఒక బ్యాగ్లో వేస్తున్నాను. తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. చాలా పార్ట్స్ మొక్కలు పాడైపోయిన, అంటే మొక్కలు సీజన్ అయిపోయిన మొక్కలు తీసేసి వాటి ప్లేస్లో నేను ఆ మొక్కల్ని, ఆ కుండీల్ని మళ్ళీ రెడీ చేస్తున్నాను. ఆ కుండీలు మళ్ళీ కొత్త మొక్కలు వేయడానికి వంగ, బెండ, మిర్చి ఇలాంటివి వేయడానికి మళ్ళీ ఆ పాట్స్ని రెడీ చేసుకోవాలన్నమాట. కంపోస్టు, తర్వాత మట్టి, తర్వాత కొంచెం వాటికి బలం కలిగించేలాగా మనం ఇంకేమేం కలుపుకోవాలో అవన్నీ వేసుకుని రెడీ చేసుకోవాలన్నమాట. నేను వాటికైతే రెడీ చేస్తున్నాను. ప్రస్తుతానికి ఈ మొక్కల్లో ఉన్న డస్ట్ అంతా తీసేస్తున్నాను అనమాట. చూడండి, మనం <laughs> చేయలేం కదా, కొంతసేపు చేసేసరికి నీరసం వస్తుంది.
అయినా ఇంకా రెండు మొక్కలు మూడు మొక్కలకి అలాగా డైలీ చేస్తున్నాను అనమాట. ఈ రోజుది ఒకసారి నేను ఏమేం చేస్తున్నాను అనేది వీడియో చేద్దామని వీడియో చేస్తున్నాను. తర్వాత నేను అంటే మేము కడియం వెళ్ళామన్నమాట. కడియం వెళ్ళి అక్కడి నుంచి నాకు చాలా ఇష్టమైన మనీ ప్లాంట్ ఒకటి, ఫెర్న్ ఒకటి, రెండు తీసుకున్నాము. ఇంకా బుద్ధ బ్యాంబూ అంటారు కదా, అది కూడా తీసుకున్నాము. బాగుంటాయి అవి చూడడానికి చాలా, అంటే మనకు ఆ మొక్క చూడగానే హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటి మొక్కలు తెచ్చుకున్నాము. తర్వాత నా దగ్గర చాలా రకాల క్రోటాన్స్ కొంచెం కాస్ట్లీ టైప్వే ఉన్నాయి. ఒకసారి మీకు అవన్నీ కూడా చూపిస్తాను. వీలైతే ఒక వీడియో చేస్తాను. అది చాలా నా దగ్గర ఇన్ని మొక్కలు ఉన్నాయా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క ప్లాంట్ కొనాలంటే అది త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలాగా తీసుకుంటున్నారు. నా దగ్గర అలాంటివి చాలా రకాలు ఉన్నాయి కాస్ట్లీ ప్లాంట్స్. అయితే అవన్నీ ఒకసారి వీడియో చేస్తాను. రియల్గా నేను చాలా వరకు చిన్న కొమ్మ నుంచి ప్రాపగేట్ చేసుకుంటాను ప్రతిదీ కూడా. ఇంకా తప్పదు కొనుక్కోవాలి ఈ మొక్క అంటే మాత్రమే కొంటాను, లేకపోతే సాధ్యమైనంత వరకు నేను ప్రాపగేట్ చేయడానికే చూస్తానన్నమాట. ఇలాగా ఇప్పుడు ఒకటి మునగ చెట్టు దగ్గర, తర్వాత నారింజ, వడ్లమూడి నారింజ ఉంది కదా నా దగ్గర, ఆ చెట్టుకి చేస్తున్నాను. అంతకు ముందు రోజు దానిమ్మ చెట్టుకి, జామ చెట్టుకి చేశాను అనమాట. ఈ అంటే ఆ పైన ఉన్న లేయర్ టూ లేయర్స్ అంటే రెండు అంగుళాల వరకు మట్టి తీయడం అనే ప్రాసెస్ని నిన్న రెండు మొక్కలకు చేశాను, ఈవేళ రెండు మొక్కలకు చేస్తున్నాను. ఇవి పెద్ద మొక్కలు కాబట్టి వాటికి కొంచెం పని ఎక్కువే పడుతుంది. చిన్న చిన్న కుండీల్లో అయితేనేమో చకచకా చేసేయచ్చు. ఇవి పెద్దవి కాబట్టి ఎక్కువ కేర్ తీసుకుంటూ చెయ్యాలి. అక్కడ ఏమిటవి వేళ్ళు దెబ్బ తినకుండా దానికి పాదులా చెయ్యాలన్నమాట మొక్కకి. ఆ పద్ధతి చేస్తున్నాను. మీరు కూడా టెర్రస్ గార్డెన్ ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే కింద మీరు పోర్టికోలో మొక్కలు పెంచుకునే వాళ్ళు కానీ, ఇవి ఈ సీజన్లో అంటే ఈ టైంలో మీరు కుండీల్లో ఉన్న పై పైన ఉన్న మట్టి అంతా తీసేసి మళ్ళీ కొంచెం కంపోస్టు అవి ఇవి కలిపి వాటికి హెల్తీగా మళ్ళీ ఇస్తే అవి మళ్ళీ వన్ ఇయర్ వరకు అవి చక్కగా అది సర్వైవ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు కొన్ని మల్లె చెట్లు ఉన్నాయి కదా, మల్లె చెట్ల దగ్గర కూడా తీద్దాం అనుకుంటున్నాను, కానీ ఆ మల్లె చెట్టు చుట్టూను చాలా మొక్కలు వచ్చేసాయి. వాటినైతే జాగ్రత్తగా తీయాలి. ఈ చివరున్న చెట్టు విరజాజి ఉంది కదా, ఆ చెట్టు విరజాజి కూడా పాదు చేస్తున్నాను అనమాట తీసి. చూసారా, అంటే టెర్రస్ గార్డెన్ ఉండడమే కాదు, వాటికి టైం టు టైము ఏ టైంలో ఏం చెయ్యాలి అనేది చూసుకుంటేనే ఆ టెర్రస్ గార్డెన్ మనం చక్కగా మెయింటైన్ చేయగలుగుతాం. ఓకేనా? మీరు కూడా టెర్రస్ గార్డెన్ ఉంటే ఇవన్నీ చేసుకోండి వర్షాకాలానికి. ఓకే, నిన్న కడియం వెళ్ళి కడియం నుంచి ఇవి పాట్స్ తెచ్చుకున్నాము. ఇవి చాలా బాగుంది కదా, అంటే డెకరేటివ్ పాట్స్ లాగా ఇవి తెచ్చుకున్నాం అనమాట. తర్వాత కొన్ని మొక్కలు కూడా తెచ్చాము, అవి బయట ఉన్నాయి చూపిస్తాను. తర్వాత ఇది ఒక్కొక్కటి వచ్చి సెవెంటీ రూపీస్ పడిందట. తర్వాత వీటి కాస్ట్ నేను కనుక్కోలేదు. మోడల్ పాటు చూడండి, అడుగున ఇలా హోల్ ఉంటుంది. ఇది త్రీ ఫిఫ్టీ. తర్వాత ఎలిఫెంట్ టైప్ది ఉంది కదా, అదేమో త్రీ ఫిఫ్టీ. తర్వాత వైట్ది ఉంది కదా, అదేమో సెవెంటీ ఫైవ్ అట. బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి. చక్కగా రూమ్లో పెట్టుకోవడానికి ఇండోర్ ప్లాంట్స్కి బాగుంటాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న మనీ ప్లాంట్ త్రీ ఫిఫ్టీ, ఇది కూడా త్రీ ఫిఫ్టీ.